ఇంకొక వార్త మనం చూసుకున్నట్లయితే సూపర్ సిక్స్ అంటే భయం వేస్తుందని అయితే ఇక్కడ హెడ్లైన్ అయితే చూడండి. ఏమనుంది ఇక్కడ మనకి? సూపర్ సిక్స్ అంటే భయం వేస్తుంది అని అయితే ఇక్కడ ఉందన్నమాట. చూద్దాం. ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. వంద రాబడి వస్తుంటే నూట పదమూడు ఖర్చు ఉంటుందంట. కేంద్రం పదిహేను వేల కోట్లు అప్పు ఇప్పిస్తాం అని అంటే ఆనందపడ్డా. ప్రాజెక్టులను పీపీపీ మోడల్లో ప్రైవేటుకు ఇద్దాం. సంపద సృష్టించే మార్గాలను సభ్యులు అన్వేషించాలి. ప్రస్తుత ఆర్థిక సంక్షోభానికి గత ప్రభుత్వమే కారణం. అమరావతి అభివృద్ధిని నిలిపివేయడంతో భారీ నష్టం. రాష్ట్ర ఆర్థిక విధానంపై అసెంబ్లీలో సీఎం chandrababu శ్వేతాపత్రం అయితే చెప్తుంది. ఇక్కడ ఏమని చెప్తున్నాడు చూడండి. సూపర్ సిక్స్ అంటేనే భయం వేస్తుంది, ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, కేంద్రం పదిహేను వేల కోట్లు అప్పు ఇప్పిస్తామని అంటే ఆనందపడ్డా అని చెప్పి ఇప్పుడైతే ఏదీ లేదు అని చెప్పి ఇక్కడైతే chandrababu అయితే మాట్లాడడం జరుగుతుంది. ఒకసారి పన్నెండులో చూద్దాం. సూపర్ సిక్స్ అంటే భయం వేస్తుంది, వంద రాబడి వస్తుంటే నూట పదమూడు ఖర్చు ఉంటుంది. దీనికి ఎన్నికల హామీలు అదనం. కేంద్రం పదిహేను వేల కోట్లు అప్పు ఇప్పిస్తామంటే ఆనందపడ్డా. ప్రాజెక్టులను పీపీపీ మోడల్లో ప్రైవేటుకి ఇద్దాం. సంపద సృష్టించే మార్గాలను సభ్యులు అన్వేషించాలి. ప్రస్తుత ఆర్థిక సంక్షోభానికి గత ప్రభుత్వమే కారణం. అమరావతి అభివృద్ధిని నిలిపివేయడంతో భారీ నష్టం. రాష్ట్ర ఆర్థిక విధానంపై అసెంబ్లీలో సీఎం chandrababu శ్వేతపత్రం. రాష్ట్రానికి వచ్చే ఆదాయం కంటే ఉద్యోగులకు ఇవ్వాల్సిన జీతభత్యాలు, ఇతర చెల్లింపుల ఖర్చు అధికంగా ఉందని సీఎం chandrababu నాయుడు తెలిపారు. ఇవిగాక ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు చేయాల్సిన ఖర్చు అదనంగా ఉందన్నారు. ఈ పరిస్థితుల్లో సూపర్ సిక్స్ అంటే భయమేస్తుందని వ్యాఖ్యానించారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా గత ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితులపై శుక్రవారం సీఎం శ్వేతపత్రం విడుదల చేశారు. ఆయన ఇంకా ఏమన్నారంటే, రాష్ట్రంలో వంద ఆదాయం వస్తుంటే వేతనాలు, పెన్షన్లు, అప్పులు, వడ్డీలకు నూట పదమూడు ఖర్చు అవుతుంది. దీంతో రాష్ట్రాభివృద్ధి ఇచ్చిన హామీలు అమలు ఎలాగో తెలియడం లేదు. ప్రస్తుతం సంపద సృష్టించే మార్గాలు కావాలి. సభ్యులు అలాంటి ఆలోచనలు చేయాలి. ఎమ్మెల్యేలు ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అవగాహన కల్పించాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రాష్ట్రాన్ని నేను ఎంతో గొప్పగా అభివృద్ధి చేస్తే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సంక్షేమంపై పెట్టిన ఖర్చు అభివృద్ధిపై పెట్టకపోవడంతో రాష్ట్ర ఆదాయం తగ్గిపోయిందని అయితే ఇక్కడ చెప్తున్నారు చూడండి. అంటే ఈయన ఏమంటున్నాడు అంటే, వీళ్ళైతే హామీలు ఇచ్చారో ఎలక్షన్ ముందు, ఈ సూపర్ సిక్స్ మేము ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో హామీలు నెరవేర్చడానికి వీలవట్లేదు, బడ్జెట్ లేదు. ఎందుకంటే వంద రూపాయల ఆదాయం వస్తే నూట పదమూడు రూపాయలు ఖర్చు కనిపిస్తుంది, ఏది పెన్షన్ రూపంలో కానీ లేదనంటే అన్ని రూపాల్లో కూడా వేతనాలు కానీ లేకపోతే మనకి ఉద్యోగస్తుల శాలరీస్ కానీ ఇవన్నీ పోతే కనుక వంద రూపాయల ఆదాయం వస్తే నూట పదమూడు రూపాయలు అయితే ఖర్చు కనిపిస్తుంది. ఈ హామీలు అయితే ఎలా నెరవేర్చాలో కూడా భయం వేస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ chandrababu నాయుడు అయితే మాట్లాడుతూ నిన్న అసెంబ్లీలో శ్వేతపత్రాలు అయితే విడుదల చేయడం జరిగిందనమాట.